లేదంటే ఉన్న నిధులతోనే ఆయన అనుకున్న రాజధాని పూర్తవుతుందా, సాధ్యం అవుద్ది 5 ఏళ్లలో?
ఈ కేంద్రం నుంచి నాకు తెలిసి 10-15 వేల కోట్లు వస్తాయి అనుకుంటున్నాను.
అంటే అప్పుడు ఏదో వచ్చినవి వాడేశారన్నారు కదా, అప్పుడు కూడా ఇలాగే 10,000 కోట్లు ఎంతో కేంద్రం ఇస్తే అయిపోయిందే వాడేశారన్నారు.
హడ్కో లోన్స్ ద్వారా కొంత తీసుకున్నారు.
హ్మ్.
హడ్కో లోన్స్ కేంద్రం భరించేటట్టు, రీఎంబర్స్ చేసేటట్టు.
అవును. హ్మ్.
అది అది టోటల్గా కలిపితే అప్పుడు ఒక 20,000 కోట్లు 25,000 కోట్లు ఖర్చు పెట్టారు అప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
మిగతాది 43,000 కోట్లు పిలిచారు, ఆపేశారు మధ్యలో వర్క్స్ అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ అయితే నాకు తెలిసి ఒక 6 నెలల నుంచి ఏడాది లోపు ఆ మినిస్టర్స్ క్వార్టర్సు, ఎమ్మెల్యే క్వార్టర్సు ఇవన్నీ పూర్తయిపోతాయి ఫస్ట్ ఫేజ్లో.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
అవి ఫస్ట్ పూర్తి చేసేస్తారు.
అవును.
రెండవది ప్లాట్లు ఇచ్చేస్తారు జనాలకి.
హ్మ్.
జనాలకి ప్లాట్లు ఇచ్చేసేస్తే ప్రైవేట్ ఎంగేజ్మెంట్ బిగిన్ అయిపోతుంది.
హ్మ్.
ఇళ్ళ, షాపుల, షాపింగ్ మాల్సా, థియేటర్ల ఇట్లాంటివి వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడైతే వచ్చేస్తుందో ఒక నగరం తయారైపోతుంది.
హ్మ్.
నగరం తయారైపోయాక ఇంకెవడో ఎంపీకేదేం లేదు ఫ్యూచర్లో.
అంతే. హ్మ్. హ్మ్.
అదే అద్భుతమైనటువంటి అదొక అమరావతి అన్నటువంటి ఒక కాన్సెప్ట్ సెట్ అయిపోతుంది.
హ్మ్.
అది సెట్ అయిపోయిన తర్వాతన ఇక భవిష్యత్తులో మార్పు చేర్పులకి ఇంకెవడు ధైర్యం చేసేది ఉండదు.
అమరావతి అనే ఒక రాజధాని అయితే చూపించేస్తారు బాబు గారు ఈ టర్మ్లో మొత్తం కంప్లీట్గా.
ఖచ్చితంగా.
జగన్మోహన్ రెడ్డి గారి టీం ఇంకా అయోమయంలోనే కంటిన్యూ అవుతుందా? తాజాగా ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు కానీ.